హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel nadecreations. ఈరోజు వీడియోలో మనం సీజనల్గా సమ్మర్లో వచ్చే పనసకాయతో బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సమ్మర్లో వచ్చే అన్ని ఫంక్షన్స్లోనైతే ఇప్పుడు ఖచ్చితంగా ఈ పనసకాయ బిర్యానీ అయితే ఉంటుంది. దీని టేస్ట్, ఫ్లేవర్ అయితే అదిరిపోతుంది. స్టెప్ బై స్టెప్ ఈ పనసకాయ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది చూసి ఫాలో అయ్యి ప్రిపేర్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ముందుగా పనసకాయ బిర్యానీ కోసం మనం పనసకాయ ముక్కలను అయితే ఉడికించుకుందాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో వాటర్ని పోసుకొని దాంట్లో మనం మార్కెట్ నుంచి కొట్టు తెచ్చుకున్నవైనా లేదా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవైనా ఉప్పు పసుపు పట్టించిన పనసకాయ ముక్కల్ని ఒక అర కేజీ వరకు తీసుకొని ఆ వాటర్లో వేసేసి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే బాయిల్ చేయాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో ఖచ్చితంగా మనం ముక్కలు కొట్టేటప్పుడైనా మార్కెట్ నుంచి తెచ్చేటప్పుడైనా ఉప్పు పసుపు అయితే కంపల్సరీగా ఉండాలి, లేదంటే పనసకాయ ముక్కలు బ్లాక్గా అయిపోతాయి. ఇలా వాటర్లో వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఉడికించండి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. మొత్తం నెయ్యితోనైనా దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా నెయ్యి మొత్తం మనకి మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులో ఓల్ గరం మసాలాని, అంటే మనం బిర్యానీ కోసం మసాలాని ఏదైతే వేస్తామో ఆ మొత్తం మసాలాలన్నింటినీ వేసేయండి. ఇవన్నీ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకును వేసేసి ఒకసారి ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుందాం. అంటే మనం రైస్ ఉడికించిన తర్వాత వార్చుకోవాల్సి ఉంటుంది కాబట్టి మీకు ఎంత అయితే వార్చుకోవడానికి వీలుగా ఉంటుందో అంత వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న అర కేజీ బియ్యానికి టూ లీటర్స్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. మనం డ్రైన్ చేసిన తర్వాత సాల్ట్ కూడా వెళ్ళిపోతుంది కాబట్టి బిర్యానీకి అంతటికి, అంటే ఉడికించిన అన్నానికి సరిపోయినట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి వాటర్ బాగా బాయిల్ అవనివ్వండి. మనకు వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసేసుకోవాలి. మీరు బాస్మతి రైస్ తీసుకున్నట్టయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా సోక్ చేసి పెట్టుకోండి. ఇది మొత్తాన్ని కలిపేసుకొని మూత పెట్టేసి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మాత్రమే కుక్ చేసుకోండి. ఎందుకంటే తర్వాత మనం దమ్ చేసుకోవాలి కాబట్టి కంప్లీట్గా ఉడకనివ్వద్దు. ఒక సెవెంటీ పర్సెంట్ అయితే చాలు. ఇప్పుడు ఒకసారి పనసకాయ ముక్కల్ని చూద్దాం. ఇదైతే మనకి కుక్ అయిపోయింది. కంప్లీట్గా మెత్తగా మనకి కుక్ అవ్వకూడదు, జస్ట్ ఇలా కొద్దిగా విడుతున్నట్టుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పనసకాయ ముక్కల్లో వాటర్ మొత్తాన్ని తీసేయండి.
ఇలా వాటర్ మొత్తం తీసేసిన తర్వాత ఇందులో కారం, సాల్టు, అలాగే జీరా ధనియాల పొడి, ఇది కంపల్సరీగా వేసుకోవాలండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, కొద్దిగా ఆయిల్, టూ టేబుల్ స్పూన్ వరకు కొంచెం పుల్లగా ఉండే పెరుగును మాత్రమే యాడ్ చేసుకోండి, మరీ పుల్లగా ఉండకూడదు అస్సలు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. అంటే మనం ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్నాం వీటన్నిటిని. ఇప్పుడు వీటిని కంపల్సరీగా ఒక ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. మనకి రైస్ కూడా ఇక్కడ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇలా జస్ట్ బ్రేక్ అయితే చాలు. ఇప్పుడు ఈ రైస్లోంచి వాటర్ మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యితో అయితేనే మనకి బిర్యానీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ నెయ్యి మనకి కంప్లీట్గా మెల్ట్ అయిపోవాలి. ఇప్పుడు కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత మళ్ళీ మనం ఓల్ గరం మసాలాని వేసేసుకొని ఒకసారి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా మంచి ఫ్లేవర్తో ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్. ఈ బిర్యానీ మొత్తానికి మనకు వన్ కప్ వరకు బ్రౌన్ ఆనియన్స్ అనేవి పడతాయి. ఆనియన్స్ని స్లైసెస్లా కట్ చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే మనకు బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోతాయి. ఈ బిర్యానీకి మంచి టేస్ట్ని ఇస్తాయి. ఇవి కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత క్రష్ చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని యాడ్ చేసుకుని ఒక నిమిషం ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లోనే ఒక మూడు టమాటాల వరకు ప్యూరీలా చేసుకుని దాన్ని వేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీని ఒకసారి కలిపేసి ఇందులోనే ఒక స్పూన్ వరకు బిర్యానీ మసాలాని యాడ్ చేసుకుని ఈ టమాటా ప్యూరీలో పచ్చిదనం అంతా పోయేంత వరకు ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్టు సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి, ఎందుకంటే మనం అన్నం ఉడికించేటప్పుడు వేసుకున్నాము, బిర్యానీ కోసం ఉడకపెట్టుకున్న పనసకాయ ముక్కలను కూడా మ్యారినేట్ చేసేటప్పుడు వేసుకున్నాము కదా, అడ్జస్ట్ చేసుకోండి చూసుకొని. అలాగే కొద్దిగా పసుపు వేసేసి ఒకసారి కలిపి ఆయిల్ అంతా పైకి ఫ్లోట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి చక్కగా ఆయిల్ ఫ్లోట్ అవుతుంది. ఇప్పుడు ఈ గ్రేవీలోనే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుందాం.
ఈ పనసకాయ ముక్కలను యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఎక్కువ వాటర్ అయితే మనం పోయకూడదండి, ఎందుకంటే ఇందులోనే మనం రైస్ వేసుకుంటాం కాబట్టి దమ్ చేసుకునేటప్పుడు మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది, బిర్యానీ ముద్ద అయిపోతుంది. మనకి ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయాయి కదా, మసాలాలన్నీ చక్కగా పట్టుంటాయి. ఇప్పుడు ఇందులో కొంచెం మొత్తం కర్రీని అంటే ఈ గ్రేవీని మనం వేరే బౌల్లోకి తీసేసుకుందాం. అంటే దమ్ చేసుకోవడానికి రెడీ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనకి గిన్నెలో మిగిలిపోయిన ఆ గ్రేవీ మొత్తాన్ని ఒక లేయర్ లాగా అడ్జస్ట్ చేయండి. ఇలా లేయర్ లాగా అడ్జస్ట్ చేసిన తర్వాత దీనిలో మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం దమ్ చేసుకుంటున్నాం, మొత్తం అన్నిటినీ లేయర్ లేయర్గా వేసుకుంటే అన్నిటికీ బాగా పడుతుంది ఆ గ్రేవీ. ఇలా రైస్ని కూడా అడ్జస్ట్ చేసుకున్నాం కదా, మళ్ళీ దీని మీద మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్, అలాగే కసూరి మేతి వేసేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా ఆ గ్రేవీని అడ్జస్ట్ చేసుకుని బ్రౌన్ ఆనియన్స్, రైస్ ఇలా మొత్తం లేయర్ లేయర్లుగా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మీరు తీసుకున్న కర్రీ అలాగే బిర్యానీ రైస్ని బట్టి ఎన్ని లేయర్లు అయితే అన్ని లేయర్లు మీరు అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి అవన్నీ కూడా చక్కగా సెట్ అయ్యేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచేయండి. చూడండి, చక్కగా మనకి అన్నీ రెడీ అయిపోయాయి. ఒకవేళ మీరు ఏదైనా పాడ పాతగా ఉండే పెనం మీద పెట్టి అడ్జస్ట్ చేసుకున్నట్టయితే లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు వీటిని దమ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకునేటట్టయితే ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. చూడండి, మనకు పనసకాయ ముక్క చక్క మెత్తగా ఉడికిపోయింది కదా, ఫ్లేవర్ కూడా చాలా చక్కగా వస్తుంది ఇది. ఇప్పుడు ఫైనల్గా దీని మీద ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అలాగే కొద్దిగా నెయ్యిని అడ్జస్ట్ చేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే మనం సర్వ్ చేసుకుందుకి రస రెడీ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా మనకు పనసకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. దీనికైతే యాక్చువల్గా ఏది అవసరం లేదు సైడ్ డిష్. ఇంకా మీకు కావాలనుకుంటే ఆనియన్ రైతాన్ని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.